మన ప్రభువు రక్షకుడగు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారని పరిపూర్ణంగా నమ్ముతూ ఆ ప్రభుకి, ఆ దేవాతి దేవునికి, ఆ పరిశుద్ధమైన దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించే వారమై ఉన్నాం. మరి ముఖ్యంగా మనం ఈ వీడియో మీరు చూసినట్లయితే ఇంకా ముందు వీడియోలు ఇంకా చాలా ఉన్నాయి. ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 7వ అధ్యాయంలో ఉన్నాను. 7వ అధ్యాయంలో 9 భాగాలని నేను చెప్పాను. 2 భాగాలు ముందు మాట్లాడాను కాబట్టి ఇది 3వ భాగం. 7వ అధ్యాయము 8, 9 వచనాలు, ఈ 2 వచనాల మీద ఈ కొద్ది నిమిషాలు వాటి మీద మనం ధ్యానిద్దాం. ఈ మాటలు మనకు అర్థం అవ్వాలంటే పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేయాలి. పరిశుద్ధాత్ముడు మనలో ఉండాలి. మీకు ఎంతో కొంత బైబిల్ తెలిసిన వారమై, తెలుసుకున్న వారమై ఉండాలి. అంటే ప్రార్థనా పరులైనా, లేకపోతే దేవుని వాక్యానికి లోబడుతున్న వారైనా, దేవుని వాక్యానికి విధేయత చూపిన వారమై మనమందరం కూడా ఉండాలని ఈ యొక్క మాటలు నేను చెప్పి ప్రార్థన సహాయాన్ని తీసుకుని ప్రభు దగ్గర నుంచి ముందుకు వెళ్దాం. అసలు ఎందుకు మనము ఈ మాటలు మాట్లాడుకోవాలి? ఇప్పుడున్న స్థానిక సంఘాలన్నీ కూడా మంచిగా ఉన్నాయా, లేకపోతే అపవాది ఎందు ఉన్నాయా? అపవాదికి సోటిచ్చి వారంగా ఉన్నామా మనం? అపవాది అంటే ఎలా ఉంటాడు? వాడు దురాత్మ. వాడు ప్రతి మనిషిని మృంగుతున్నాడు, ప్రతి మనుషుడిని ఆవరిస్తున్నాడు, ఎన్నో హత్యలు చేస్తున్నాడు, ఎన్నో మానభంగాలు చేయించున్నాడు, ఎంతో రకమైన వ్యభిచార తత్వాన్ని చూపిస్తున్నాడు, ఒకరికొకరికి పొత్తు లేకోకుండా ఈ లోకాశలను చూపిస్తూ ఈ లోక భోగముల యందు ఆశపడి మనం బ్రతకాలని ఆశ కల్పిస్తూ ప్రతి మానవుని ఆవరించి ప్రతి మానవుల్లోనూ ఆ క్రీస్తు నివసించుకోకుండా యేసుక్రీస్తు వారికి అడ్డపడేది అపవాది ఒక్కడే. వాడు మన బంగారం అట్టుకెళ్ళడు, మన డబ్బు అట్టుకెళ్ళడు, మన బిల్డింగ్లు అట్టుకెళ్ళడు, నీ దేహాన్ని పట్టుకుపోతాడు. నీ దేహంలో ఉన్న మనస్సును, నీ దేహంలో ఉన్న ఆత్మను, ఆత్మకున్న మనసును లోపరుచుకుంటున్నాడు. ఎక్కడ కొట్టడాడు, మనసు మీదే కొడతాడు. కాబట్టి ఈ 7 అధ్యాయంలో ముఖ్యంగా ఈ సందర్భం ఏంటంటే, ఈ కాంటెస్ట్ ఏంటంటే వివాహం గురించి. చేసుకోవచ్చా, చేసుకోకూడదా? చేసుకుంటే భార్యాభర్తలు ఎలా ఉండాలి, చేసుకోకోకుండా ఉంటే ఎంత మేలు, చేసుకుంటే దేవుని పట్ల ఎలా జీవించాలి కుటుంబం అన్నది ఇక్కడ అపొస్తలుడైన పౌలు గారు తేట తెల్లగా చెప్తున్నారు. ఈ మాటలు విని మనం ఏం చేయాలన్నయ్య, మనం ఏం చేయాలి తమ్ముడు అని అంటే, నీవు నేను పాటించుకోవాలి. వినుమట్టుగా మనం వింటే ఆ వాక్యం మనలో ఉండదు. ఆ ఆజ్ఞల ప్రకారంగా మనము పాటించుకోవాలి. యోహాను గారు రాసిన మొదటి పత్రిక 3 అధ్యాయం 20 4వ వచనంలో యోహాను గారు రాసిన మొదటి పత్రిక 3 అధ్యాయం 22వ వచనం కానీ మీరు చూస్తే ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన అడుగుజాల్లో మనం నడుచుకోవాలి, ఆయన కృప వెంబడి కృపలో మనం నడుచుకోవాలి. ఎందుకు? కుటుంబము సరిగ్గా లేకపోతే, భార్య భర్తలు సరిగ్గా లేకపోతే, ముఖ్యంగా ఇక్కడ గమనించవచ్చిన మాట ఏంటంటే 7వ అధ్యాయం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7 అధ్యాయం 8, 9 వచనాలు ఏంటి తెలియపరుస్తున్నాయంటే, ఆ సందర్భం ఏంటంటే కిందకి వెళ్ళినట్టయితే వచ్చిన వాళ్ళకి పిల్లలు అపవిత్రులు అయిపోతారు. అపవిత్రులు ఎందుకు అయిపోతారు? మనం సరిగ్గా లేకపోతే, కుటుంబాన్ని సరిగ్గా చూసుకోలేకపోతే, కుటుంబం యొక్క అడుగుజాడలు క్రీస్తునందు నడవకపోతే, నజరేయుడగు యేసు క్రీస్తునందు మనం జీవించుకోలేకపోతే, ఆ ప్రభు మనలో నివసించుకోలేకపోతే కుటుంబము నాశనం అయిపోద్దని స్పష్టంగా అపొస్తలుడైన పౌలు గారు మనకు తెలియపరుస్తున్నారు. ఇది తెలుసుకుని నువ్వేం చేయాలి, నేనేం చేయాలంటే ఆయన ఆజ్ఞ ప్రకారంగా మనము నడుచుకోవాలి. ఇది మూడో భాగం అని చెప్పాను కదా నేను. కాస్త మనము ఇది తెలియపరచడానికి, ఈ సందర్భం తెలియపరచడానికి వివాహం గురించి చూస్తున్నాం. మొదటి పాయింట్, పెళ్లి చేసుకోవచ్చా పెళ్లి చేసుకోవద్దా అన్నది రెండో పాయింట్. పెళ్లి చేసుకుంటే మంచిదా పెళ్లి చేసుకోకపోతే మంచిదా అన్నది మూడో పాయింట్. నాలుగో పాయింట్ ఏంటంటే పిల్లలు అపవిత్రులు అయిపోతున్నారు, కానీ పిల్లలు పవిత్రులుగా ఉండాలి. దానికి అనుగుణంగా పిల్లలు పవిత్రులంగా ఉండాలి. మొదటి పాయింట్ ఏం చెప్పాను? వివాహం చేసుకోవచ్చా చేసుకోకూడదా? చేసుకోవచ్చు. దేవుడే ఆజ్ఞాయిస్తున్నాడు, దేవుడే చెప్పాడు కదా, జతపరిచాడు కదా. ఆనాటి కాలము ఆదా అవ్వను జతపరిచింది దేవుడే కదా. కానీ వాళ్ళు పాపంలో పడిపోయారు. ఆ ఒక్క మనిషిని ద్వారా సర్వ మానవులు మనం అందరం కూడా పాపంలో పడిపోతున్నాం. అంటే ఆదాం పాపం చేశాడు, ఆ పాపం మనలోకి వచ్చిందని కాదు, మనం కూడా పాపంలో పడిపోతున్నాం. ఫస్ట్ నీతిమంతుడిగానే ఉన్నాం. దేవుడు ప్రసంగి గ్రంథంలో ఉంటుంది, దేవుడు యథార్థంగా అందరినీ కూడా పుట్టిస్తున్నాడు ఉంటుంది. యథార్థతలో ఉంది మనకి ఒకప్పుడు. కానీ ఇప్పుడు యథార్థన పోయి ఏమైపోయిందంటే అపవిత్రత వచ్చేసింది. దేవుని యొక్క అడుగుజాల్లో మనం జీవించుకోలేకపోతున్నాం. దేవుని యొక్క ప్రేమలో మనం జీవించుకోలేకపోతున్నాం. ఆయన ప్రకారంగా మనం ఉండలేకపోతున్నాం. ఆయన ఆలోచనల ప్రకారంగా మనం జీవించుకోలేకపోతున్నాం. అర్థమైందా? మొదటి పాయింట్ ఏం చెప్పాను? వివాహం చేసుకోవచ్చా చేసుకోకూడదా? రెండో పాయింట్ ఏం చెప్పాను? వివాహం చేసుకుంటే ఎలా ఉండాలి, ఎలా జీవించాలని చెప్పాను. మూడో పాయింట్ ఏం చెప్పాను? దేవుని యందు మనం భయభక్తులు కలిగి జీవించుకోవాలన్నాను. నాలుగోది ఏం చెప్పాను? ఏం చెప్పానంటే మీ పిల్లలు అపవిత్రులు అయిపోతారు. ఐదో పాయింట్ ఏం చెప్పాను? పవిత్రులకు అవ్వాలి. ఈ ఐదు విషయాల మీద మనం ముందుకు ఈ 8, 9 వచనాలు ఇవి మనసులో పెట్టుకుని చదువుకున్నట్లయితే ఒక ఉద్దేశానికి వస్తామండి.
ఒక ఉద్దేశం అయితే నీలో కంపల్సరీ కలుగుతుందండి. కలగాలండి, ఒక ఉద్దేశం నీలో కలగాలి. ప్రార్థన సహాయాన్ని తీసుకుని ప్రభు దగ్గర నుంచి ముందుకు వెళ్దాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామను బట్టి నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. మీ చిత్తాన్ని బట్టి, మీ ప్రేమను బట్టి మమ్మల్ని ఇంతవరకు సజీవుగా ఉంచినందుకు నేను స్తుతిస్తున్నాను. మీ కుమారుని గురించి చెప్పాలని ఇలా మీ సన్నిధిలో కనబడి ఉన్నాను. మీ జ్ఞానాన్ని ఇచ్చి వివాహ సంబంధం విషయం ఏ రకంగా మీరు మాట్లాడారో, మేము ఎలా నడుచుకోవాలో మీ కుమారునిలో అట్టి జ్ఞానం మా అందరికీ కూడా దయచేస్తారని, చూస్తున్న వీరికి కూడా అట్టి జ్ఞానాన్ని అనుగ్రహిస్తారని యేసు పరిశుద్ధమైన నామను బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. రైట్, వెళ్దాం, వచనానికి వెళ్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7 అధ్యాయము 8, 9 వచనాలు చదువుకుందాం. నా వలె ఉండుటకు వారికి మేలని పెండ్లి కాని వారితో విధవరాండ్రుతో చెప్పుచున్నాను. ఇక్కడ ఇద్దరు మనుషులు తీసుకొచ్చాడు. ఒకరేమో పెళ్ళవలేదు, ఒకరేమో పెళ్ళైపోయి భర్త చనిపోవచ్చు, లేకపోతే భార్య చనిపోవచ్చు. విధవరాండ్రులు అంటే ఆ పురుషులు వస్తారు, స్త్రీలు వస్తారు. ఎక్కువ స్త్రీలుగా ఇక్కడ సంబోధించారు. అయినా పర్లేదు, మనం దానికి తగ్గ జ్ఞానాన్ని మనం నేర్చుకుందాం. నావలే ఉండుటకు వారికి మేలని పెండ్లి కానివారితోనూ విధవరాండ్రుతోనూ చెప్పుచున్నాను. 9 అయితే మనస్సు నిలుపలేని ఎడల పెండ్లి చేసుకొనవచ్చును. కామతత్పులగుట కంటే పెండ్లి చేసుకుంట మేలు. అంటే నువ్వు ప్రతి మనిషిని కామంతో చూచి తప్పులో పడిపోగుట కంటేనంట పెండ్లి చేసుకుని వాళ్ళు వాళ్ళు ధర్మాలు జరుపుకుని కుటుంబాన్ని దేవునిలో పెంచాలని అపోస్తులైన పౌలు గారు తేట తెల్లగా మనకు చెప్తున్నారు. మీకు అందరికీ అర్థం అవ్వాలి ఈ మాట. 5 అంశాలని నేను చెప్పాను కదా, 5 పాయింట్లు. ఇవన్నీ కూడా ఒకటి బై ఒకటి మీకు వచ్చేస్తూ ఉంటాయి, మీరు గమనించాలి. మొదటి పాయింట్ ఏం చెప్పాను? పెండ్లి చేసుకోవచ్చా, పెండ్లి చేసుకోకూడదా? దానికి అనుబంధంగా ఏంటి మాట? ప్రభువే చెప్తున్నాడు, చేసుకోండి. ఎలా ఉందన్నమాట? ఎలా ఉందన్నమాట? 10వ వచనం చెప్తున్నాను చూడండి. మరియు పెండ్లైన వారికి నేను కాదు ప్రభువే ఆజ్ఞాపించిందేమనగా భార్య భర్తను ఎడబాయకూడదు, విడిచిపెట్టకూడదు.
భార్య భర్తను, ఒక విశ్వాసురాలైన భార్య అవిశ్వాసమైన భర్తను విడిచిపెట్టకూడదు. విశ్వాసులైన భర్త అవిశ్వాసురాలైన భార్యను విడిచిపెట్టకూడదు. ఎలా వస్తున్నాయి చూడండి. మనం అనుకోవచ్చు, వాక్యం మనతో ఏం మాట్లాడుతుందయ్యా, ఏం చెప్తాడయ్యా ఈయన అనుకోవచ్చు మనసులో. కానీ ఈ వాక్యం నిన్ను కడగాలి, ఈ వాక్యం నిన్ను శుద్ధపరచాలి, ఈ వాక్యం నిన్ను పరిశుద్ధపరుస్తుంది. ఈ వాక్యము, ఈ యొక్క వాక్కును నువ్వు మనస్ఫూర్తిగా అంగీకరించుకున్నట్లయితే శుద్ధపరిస్థితి. వేల మంది జనం పెట్టి, పెద్ద మైకి పెట్టి, సౌండ్ పెట్టి మంచిదే ప్రభుకి మహిమకరంగా ఉన్నదంతని. కానీ ఎంతమంది మారుతున్నాం అందులో మనం? అసలు మారుతున్నావా లేదా నువ్వు? ఈ మాటలు విని అరగంట ఉండి విశ్వాసంతో ఉండటం కాదండి, అరగంట కూడా మౌనంగా ఉండటం కాదండి. నీ నిజ జీవితంలో నీ మరణం వచ్చే వరకు కూడా ఆయనలో కొనసాగవచ్చిందే దేవుని ఒక్క వాక్కు నీతో నాతో ఈరోజు మాట్లాడుతుంది. ప్రభు చెప్తున్నాడంట మాట 10 వచనం ఏమన్నాడు ఆయన? మరియు పెండ్లైన వారికి నేను కాదు ప్రభువే ఆజ్ఞాపించినదేమనగా భార్య భర్తను ఎడబాయకూడదు. ఒక సందర్భానికి వెళ్దామండి, ఒక సందర్భానికి వెళ్దాం. ఎందుకు అపవిత్రులు అయిపోతారు చెప్పనా? మీకు ఇస్సాకు, అబ్రహాం కుమారుడు ఇస్సాకు తెలుసు కదా మీకు, ఐజక్. ఈయనకి ఇద్దరు కవల పిల్లలు పుట్టారు తెలుసా మీకు? ఒక యాకోబు, ఒక ఏశావు. ఏశావు ఏమో మొదటి పుడితే యాకోబు ఏమో లాస్ట్ అయిన. కవల పిల్లలు ఇంచుమించు టైంలో వచ్చేసారు వాళ్ళు. మొదటగా వచ్చిన వ్యక్తి ఏశావు, ఎర్రని వాడని ఎట్టింది దాసి. ఆ మంత్ర ఆ పురుడు టైంలో వాళ్ళు వస్తుంటే ఆ పని యాకోబు ఏం చేశాడంటే కాలట్టుకుని వస్తున్నాడు, ఏశావు కాలట్టుకుని వస్తున్నాడు. కాబట్టి వాళ్ళిద్దరికి పేర్లెట్టి వచ్చేసారు. యాకోబు పిల్లలు దేవుని పట్ల నడుచుకున్నారండి. బాగా గమనించండి ఇక్కడ మాటలే, బాగా గమనించాలి ఈ మాటలు. ఈ విలువైన మాటలు మనము నేర్చుకుంటాక బాగుంటుంది, చూస్తాక కూడా బాగుంటుంది, ప్రతిని దీన్ని అర్థం చేసుకుంటాక కూడా బాగుంటుంది. బాగా పిల్లలు ఎక్కడ అపవిత్రులు అయిపోతారన్న పాయింట్ మీద వచ్చేసాను, 5వ పాయింట్కి వచ్చేసాను నేను నేరుగా. ఏశావు ఎందుకు అపవిత్రుడైపోయాడు?
ఎందుకు ఏశావు అపవిత్రుడైపోయాడు చెప్పనా? దేవుని యొక్క మాట వినలేదండి ఆయన. పిల్లలను కూడా దేవుని యందు బ్రతికించి, దేవుని యందు పరిపూర్ణంగా జీవించాలని, దేవుని యందు జీవించాలనే థాట్ ఆయనకి లేకుండా పోయిందండి. యాకోబు పిల్లలందరినీ దేవుని యందు భయభక్తులు పెంచాడు. వాళ్ళ తమ్ముడు, వాళ్ళన్న ఏశావు ఎవరినెవరిని పెళ్లి చేసుకున్నాడో చూపిస్తాను చూడండి. ఆది కాండము 36 అధ్యాయము 36 అధ్యాయం మొదటి వచనం మీరు చూసుకుంటే ఎంతమందిని చేసుకున్నాడో అవన్నీ కూడా మీరు చూసుకున్నట్లయితే వాళ్ళ పేర్లు రాస్తున్నారు. 36 వచనము మొదటి వచనం, ఎదోమును ఏశావు వంశావళి ఇదే. ఏశావు కనాను కుమార్తెలో హిత్తీయుడగు హెలయు కుమార్తెకు ఆదాను, హివ్యూడైన సిబ్యోను కుమార్తె అయిన ఆనా కుమార్తెకు అహోలీబాను, ఇస్మాయిల్ కుమార్తెయు నెబాయోతు సహోదరి అయిన బాషమేతును పెండ్లాడెను. ఆదా ఏశావును ఎలిఫీజును కనును, బాషమేతు రగువేలును కనును, అహోలీబా యాషాను యాలాను కోరూహును కనును. కనాను దేశంలో ఏశావుకు పుట్టిన కుమారులు వీరు. ఎవరెవరిల్లు? దేవునికి అనుకూలంగా లేని వ్యక్తుల్ని పెళ్లి చేసుకుని దేవునికి దూరమైపోయాడు ఏశావు. పిల్లలు కూడా అపవిత్రులు అయిపోయారు. బాగా గమనించాలి మీరు మాటలు. ఎక్కడ 7వ అధ్యాయం కొరింథీయులకు రాసిన పత్రిక, ఎక్కడ ఏశావు దీనికి దానికి ఏంటంటే సందర్భం అంటే పిల్లలు అపవిత్రులు అయిపోయారు. ఏమైపోయాడంట హెబ్రీయులకు రాసిన పత్రిక ఏశావు దగ్గరికి వెళ్దాం, ముగించుకుందాం. 12 అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రిక, సందర్భం వచ్చింది కాబట్టి వెళ్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము ఎలా మారిపోయాడు చెప్పనండి ఇతను. 16వ వచనం కానించి బాగుంటుందండి. ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారైనను ఉండినేమనియు జాగ్రత్తగా చూసుకొనుడి. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడిచిచు దానికోసము శ్రద్ధగా వెతికినను మారు మనసు పొందన అవకాశము దొరకక విసర్జింపబడినని ఎరుగుదము. ఏంటి పిల్లలు ఎలాగైపోయారు? పిల్లల భ్రష్టులైపోతానికి కారణం ఎవరు? తండ్రి, తల్లి. కాబట్టి ఇదే పాయింట్ మీద మీరు మలాఖీ గ్రంథానికి కూడా వచ్చినట్లయితే ఒకసారి 2వ అధ్యాయంలో మీరు వచ్చినట్లయితే దేవునికి అసహ్యమైన కార్యం ఏంటంటే 16వ వచనం అంటున్నాడు ఆయన, భార్యను పరిత్యజించట నాకు అసహ్యమైన క్రియ అని ఇశ్రాయేలు దేవుడని యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరియు ఒకడు తన వస్త్రమును బలాత్కారంతో నింపుట నాకు అసహ్యమైన సైన్యముల అధిపతయగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి మీ మనసులను కాచుకొనుడి. మనసు చాలా బాగా ఉంచుకోవాలి, చాలా బాగా ఉంచుకోవాలి. ఎందుకు అపవిత్రులు అయిపోతారు? భార్య భర్తలు మంచి బంధం కలిగి జీవించాలి, ప్రభులో జీవించాలి. ముగింపుకు వచ్చేసాను. ప్రభులో జీవించాలి, ప్రేమగా జీవించాలి, పరిశుద్ధంగా జీవించాలి. ఆయన కృప కిందే ఉండాలి, ఆయన ఆలోచన కిందే ఉండాలి. అందుకని 7వ అధ్యాయం కొరింథీయులకు రాసిన పత్రిక రండి, పత్రిక రండి. పత్రిక వచ్చినట్లయితే ఏమంటున్నాడు, ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు చూడండి అపొస్తలుడైన పౌలు గారు. 13వ వచనం, 7వ అధ్యాయం 13వ వచనం, మరియు ఏ స్త్రీకైనను అవిశ్వాసైన భర్త కలిగి ఉండి ఆమెతో కాపురము చెయ్య నిష్టపడని ఎడల ఆమె అతన్ని పరిత్యాగింపకూడదు. అవిశ్వాస అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడును, అవిశ్వాసురాలైన భార్య విశ్వాసైన భర్తను బట్టి పరిశుద్ధపరచబడును. లేని ఎడల మీ పిల్లలు అపవిత్రులైయుందురు, ఇప్పుడైతే వారు పవిత్రులు. అపవిత్రులు అవ్వకూడదు.
దేవుని వాక్యానికి లోబడి ఉండాలి. దేవుని వాక్యానికి పరిపూర్ణంగా మనము అది సంపాదించుకున్న వారమై ఉండాలి. 7 అధ్యాయం ఏం తెలియపరుస్తుంది? 5 పాయింట్లు చెప్పాను. పెళ్లి చేసుకోవచ్చా చేసుకోకూడదని ఒక ప్రశ్న వచ్చింది వాళ్ళకి. క్రీస్తు పెళ్లి చేసుకుంటే క్రీస్తులు ఎలా జీవించాలి, ఎడబాయిగా ఉండాలన్న ప్రశ్న వచ్చింది. అంటే రకరకమైన చీలికలు వాళ్ళకి వచ్చాయి. కానీ అపొస్తలుడైన పౌలు గారు చేసుకున్నా పర్లేదు, చేసుకున్నా పర్లేదు, చేసుకోకపోయినా పర్లేదు, నా వలే ఉండటకు మరీ మేలు అన్నాడు ఆయన. అటు వారికి శరీరమైన చాలా ఆయన మాట్లాడితే దైవత్వముగా మాట్లాడాడు కదా ఆయన. కాబట్టి మీరు గమనించినట్లయితే ఈ అధ్యాయం తెలియపడుతుందంటే పిల్లలు అపవిత్రులు అవ్వకూడదు. మనము దేవునిలో పరిపూర్ణంగా జీవించాలి, పిల్లలను కూడా పరిపూర్ణంగా క్రీస్తులోకి తీసుకువెళ్ళాలి. ఆ మహిమను వాళ్ళకి పరిచయం చేయాలి. కాబట్టి ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక మనం చదువుకుని ముగించుకుందాం. ఈరోజు చెప్పవచ్చిన అంశం నేను ఏదైతే విశ్వసిస్తున్నానో అది నేను చెప్పేసి నేను ముగించేస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6 అధ్యాయము మొదటి వచనం, పిల్లలారా ప్రభునందు మీ తండ్రులకు విధేయులై ఉండుడి, ఇదే ధర్మం. 2, 3 నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలో మొదటిది. 4వ వచనం, తండ్రులారా మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలోనూ బోధలోనూ వారిని పెంచడి. సువార్తలోనూ ఆయన యొక్క శిక్షలోనూ మనము మనకున్న అంటే ఎవరైతే మంచి దేవుడు పిల్లలు ఇస్తూ ఉంటాడు వాళ్ళని పరిపూర్ణంగా పెంచాలి. విడాకుల దగ్గరికి వెళ్ళిపోకూడదు. విడాకులు వెళ్ళటం వల్ల రెండు కుటుంబాలు కూడా సఫర్ అవుతారు. అయితే వాక్యం వాళ్ళకి చెప్పాలి, మనమంతా ప్రభులో ఉన్నాము, ఒకరినొకరు మనం ఎడబాయకూడదని. ఒకవేళ భర్త మనల్ని అన్యాయంగా అనుంటే, భార్య అన్యాయంగా ఉంటే దేవుడు చూస్తున్నాడు, దేవుడు సాక్షి. మలాకీ గ్రంథంలో అదే మాట చదువుకుని వచ్చాం. తండ్రి అయిన దేవుడు సాక్షిగా నిలబడతాడు నీకు. ఆ మాట చెప్పేసి మనం ముగించుకుందాం, ఎందుకంటే ఆ మాట మనం మిస్ అవ్వకూడదు. మలాకీ గ్రంథంలో ఆ మాట నేను చదివేసి ముగించుకుందాం.
మలాకీ గ్రంథంలో 2వ అధ్యాయము 14వ వచనం 13 కానించి 3 లైన్ కానించి చదువుదాం. అయినా మీ నైవేద్యమును అంగీకరింపకయు తనకు అనుకూలము కాని అర్పణను మీ చేత తీసుకొనకొయ్యున్నాడు. అది ఎందుకని మీరు అడగగా, యవన కాలమందు మీరు పెళ్లి చేసుకుని అన్యాయంగా విసర్జించిన మీ భార్యముల పక్షమున యెహోవా సాక్షి అయిను. అది నీకు తోటిదై నీవు చేసిన నిబంధనకు పాత్రురాలు కదా, నీ పెండ్లి భార్య కదా, నిబంధనతో పలికాం కదా అంటారు. ఈమె యందు నువ్వు ఉందువా, కలిమి యందుయు లేమి యందుయు ఆరోగ్యమందుయు ఈమెతోనే నువ్వు కాపురము చేసుదువా అని పాస్టర్ గారు మనల్ని వాగ్దానం అక్కడ పలికిస్తారు కదా. అవన్నీ మర్చిపోకూడదు మన క్రైస్తవులైతే. ఒక అన్యులుంటే అందరు పెద్దల ముందు అందరూ కూడా వాళ్ళు చేస్తున్న ధర్మ ప్రకారంగా వాళ్ళు చేస్తున్న వాళ్ళు కూడా మారచ్చు ఈ మాటలు విని. మీరు కూడా మీ అందరు కూడా మీరు మారచ్చు, లైవ్లో చూస్తున్న మీ అందరూ కూడా. కాబట్టి దేవుని పట్ల పరిపూర్ణమైన స్థిరమైన మనసు కలిగి మనం అందరం కూడా జీవించాలి. క్రీస్తు యొక్క ఆయన యొక్క అడుగుజాల్లో మనం అందరం కూడా నడవాలని ఈ మాటలు ఇంతటితో చెప్తూ ముగిస్తున్నాను. కాబట్టి ఇది మూడో భాగం అయిపోయింది. మూడో భాగం ఏంటిది? 7 అధ్యాయం 8, 9 వచనాలు మూడో భాగం అయిపోయింది. తర్వాత నాలుగో భాగానికి వెళ్దాం. ప్రభు చిత్తాన్ని బట్టి నా కోసం కూడా మీరు ప్రార్థించండి, మీకోసం కూడా నేను ప్రార్థిస్తాను. కానీ పిల్లలు అపవిత్రులు అవ్వకూడదు, మంచి శిక్షణలో పెంచాలి, ప్రభు యొక్క బోధలో పెంచాలి. వాళ్ళు మనమందరం కూడా ఆయన న్యాయ పీఠం ఎదుట ప్రత్యక్షము అయ్యే రోజు వస్తుంది. ఆ రోజు ఆ సమయము కోసం మనం అందరం ఎదురు చూడాలి. అట్టి కృప దేవుడు మనందరికీ కూడా ఇచ్చునుగాక. మీరు మీ కుటుంబాలు వర్ధిల్లునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామను బట్టి నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, మహింపరుస్తున్నాను. మీ చిత్తాన్ని బట్టి మీ ప్రేమను బట్టి మమ్మల్ని ముందుకు తీసుకుని వెళ్తారని, నడిపిస్తారని, కొనసాగిస్తారని, కృప చూపుతారని యేసు పరిశుద్ధమైన నామను బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Thank you all. మీరంతా షేర్ చేయండి, లైక్ కొట్టండి, అనేకులకి పంపించండి. అంటే వాక్యం విని మారచ్చు. మీరు కూడా సువార్తను ఇది షేర్ చేయటం వల్ల నిన్ను బట్టి మారచ్చేమో. అవన్నీ కూడా దీవెనలన్నీ నువ్వే పొందుకుంటావు. Thank you all.